మీ అందరికి కూడా వందనాలు. యేసుక్రీస్తు వారు ఎవరో మాకు తెలియదు. మా అమ్మగారు చిన్నపిల్లప్పటి నుంచి ప్రార్థన చేసుకునేది. మా అమ్మగారికి వివాహమైన తర్వాత ఆడపిల్లలు పుట్టారు ఇద్దరు. ఆడపిల్లలు పుట్టిన తర్వాత అందరూ అన్నారంట, అయ్యా ఎవరు లేరు, ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు, వంశావళి అయిపోతుంది అని మా అమ్మని అన్న తర్వాత మా అమ్మగారు ప్రభువుకు ప్రార్థన చేసిందంట, అయ్యా నాకు ఇద్దరు కుమారులు కావాలని ప్రార్థన చేసింది. ప్రభు కృపను బట్టి అట్లానే మా అన్నయ్య తర్వాత నేను ఇద్దరు కుమారులు జన్మించాం. మా యవన మేము పుట్టి పెద్దయి పెరిగి యవనస్తుల్లోకి వచ్చాం. ఇట్లానే యవన పిల్లల్లోకి తిరుగుతూ లోక సంబంధమైన కార్యాల్లో, లోక సంబంధమైన ప్రజలతో, లోక సంబంధమైన వాటిలో మేము తిరుగుచూ ఉండగా మాకు యేసు ప్రభువుని గురించి మమ్మొక్కటే ప్రార్థన చేసుకునేది. చర్చికి వెళ్ళేది, వారం వారం వెళ్ళేది. అయితే మా ఇంటికి ఒక దైవజనుడు వచ్చి ప్రార్థన చేసేవాడు అమ్మగారు వెళ్ళే చర్చిలో. ఆ దైవజనుడు కొన్ని విషయాలు బోధించేవాడు. ఆమేన్ అనగానే మేము వచ్చి మోకరించి వెళ్ళిపోయేవాళ్ళం. దైవజనుడు అనుకునేవాడు, అయ్యో పిల్లలు కూడా వచ్చి ప్రార్థనలో ఉన్నాడు అని సంతోషపడేవాడు. మా యవ్వన కాలము చాలా శ్రేష్టమైన జీవితం నాది. ప్రభు నన్ను మరణములో నుండి తప్పించి జీవములోనికి నన్ను దాటించి ఒక పాత్రగా దేవుడు నన్ను వాడుకోవటానికి ప్రభు నాకు కృపించాడు. ఆమేన్. ఎందుకంటే యేసుక్రీస్తుని ఎరగక మునుపు నేను లోకస్తుడిగా సినిమాలకి, లోకములో ఉన్న యవనస్తులు ఆటల కంటే అట్లా అల్లరి చిల్లరగా పిల్లల్లాగా తిరిగేవాళ్ళం. నాకు రెండు వేల ఒకటిలో వివాహమైంది. మందిరానికి వెళ్లకుండా లోకంలోనే ఉంటూ మా పనులేదో మేము పనులు చేసుకుంటూ రెండు వేల ఒకటిలో వివాహమైన తర్వాత ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి ప్రార్థనలు పెట్టి వాగ్దానాలను ఇచ్చేవాళ్ళు. అయితే ఆ వాగ్దానం తీసుకొని మా అమ్మ ఒకటి తీసుకొచ్చి నాకు నా పేరు రాసి తీసుకొచ్చింది. దానిలో ఒక మాట రాసింది, దేవుని వాక్యమే ఉందండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని రాసింది. ఆ మాటలు నాకు తెలియదు, మా అమ్మ చదువు అంటే చదివాను అంతే. చదివి ఆమెకి ఇచ్చేసి వెళ్ళిపోయాము. ఇంకా ఆ మాటలు నీకేరా ఇది వచ్చిందని చెప్పి అమ్మగారు చెప్పింది. వినలేదు అమ్మ మాట, వెళ్ళిపోయాం. అయితే ఆ మాట మళ్ళీ పదే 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 నాకు హృదయంలో వస్తుంది. చదివాను కదా, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన నిన్ను ప్రేమతో ప్రేమిస్తున్నానని ఇదే మాట నా హృదయంలో కదులుతుంది.
ఇదేంది ఒక్కసారేగా నేను చదివింది, ఈ మాట పద్దాకులు నన్ను ఏందో ఏదో గలిబిలి చేస్తుంది, ఇదేందో గందరగోళంగా ఉందని చెప్పి అనుకున్నాను. అయితే దైవజనులు మా ఇంటికి వచ్చి దైవజనులకి మా అమ్మ చూపించి, ఇదిగో అబ్బాయికి చిన్నోడికి ఇది వచ్చిందయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి ప్రార్థన చేయించుకుంటా రారా అని చెప్పి నుంచోపెట్టింది. దైవజనులు కదా అని చెప్పి వరకు నుంచున్నాము, ప్రార్థన చేశాడు, దైవజనులు వెళ్ళారు. కొద్ది రోజుల తర్వాత ఆ మాట నా హృదయాన్ని ఒక ఆలోచన కలగచేసింది. అంతకుముందు నేను యేసు ప్రభు దేవుడు కాదు, ఎవరు దేవుడు లేరు, అసలు దేవుడు అంటూ ఉంటే కనపడాలి, మాట్లాడాలని నాస్తికుల్లాగా మాట్లాడేవాడిని. అయితే దేవుడు ఉన్నారని నమ్మితే వాళ్ళకు కూడా నమస్కారం పెట్టి దండం పెట్టి వచ్చేవాడిని, అంతే. వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడు, మా స్నేహితులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎక్కడికైనా తిరుపతి వెళ్దామంటే వెళ్ళేవాడిని, ఎక్కడికైనా శ్రీశైలం వెళ్ళేవాళ్ళం, ఎక్కడైనా దర్గాలకు వెళ్ళేవాళ్ళం, ఎక్కడ ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం. స్నేహితులు లోకస్తులు అందరు తీసుకెళ్ళేవాళ్ళు. కొంతమంది మా స్నేహితులు అందరూ ఉన్నారు, వారు అమ్మటి వెళ్ళాను. ఈ మాట నా హృదయంలో పట్టుకుంది, శాశ్వతమైన ప్రేమతో ఎవరు నన్ను ప్రేమిస్తారు అని ఆ మాట నా హృదయంలో పట్టుకున్న తర్వాత కొద్ది రోజులు అర్థం కావట్లేదు. దైవజనులు వచ్చి ప్రార్థన చేశారయ్యా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, జానీ దైవజనులాగానే ఇట్లానే ఆ దైవజనులు ఇంటికి వచ్చి దర్శించినట్టుగా మీ ఇళ్ళకొచ్చి మమ్మల్ని అట్లా దర్శించి మమ్మల్నితో మాట్లాడి ప్రార్థన చేసినప్పుడు మాకు అర్థం కాలేదు. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కలగలేదు. మా అమ్మ మా నాన్నగారు నా ప్రవర్తన అంతా చూసి ఈయన్ని వేరుగా పెట్టేయాలి, కుటుంబాన్ని వేరుగా ఉంచితే ఈయనకి బాధ్యతలు తెలిస్తే కుటుంబ భారం తెలుస్తుందని నన్ను సపరేట్గా ఒక ఇంట్లో పెట్టేశారు మా ఫ్యామిలీని. పెళ్ళైన ఆరు నెలలకి మేము సపరేట్ అయిపోయాం. ఎట్లా ఉండాలో తెలియదు, లోకంలో ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలి, ఎట్లా కుటుంబాన్ని పోషించుకోవాలో తెలియదు మాకు. అయితే దైవజనులు ఇంటికి వచ్చి ప్రార్థన, మా ఇంట్లో ఉన్నప్పుడు మేము సపరేట్గా ఉన్నప్పుడు దైవజనుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ప్రార్థన చేసేవాడు, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళేవాడు. ప్రార్థన చేస్తూ ఉంటే కొద్ది రోజులు అన్నాడు, అయ్యా దేవుని వాక్యం వినయ్యా, రాయ్యా మందిరానికి అని చెప్పాడు. క్రిస్మస్ వచ్చినప్పుడు కొవ్వొత్తులు ఇచ్చి అన్నీ చేసి పాస్టర్ గారి కానుకిచ్చేవాళ్ళం మేము, మీ చర్చిలో ఉండని. అయితే యేసు ప్రభువుని ఈ రీతిగా ఈ వాక్యము నా హృదయంలో పట్టుకుంది. అంతకుముందు నేను లోకస్తుడిగా ఉన్నప్పుడు లోక సంబంధమైన పొగాకు పొగాకు సిగరెట్లు అవన్నీ తాగుతూ యవనస్తుడిగా జీవిస్తున్నప్పుడు ఒక రోజుకు వచ్చేసి ఒక ముప్పై నలభై సిగరెట్లు కాల్చేవాడు నేను మ్యాక్జింగా. మినిమం ముప్పై ముప్పై దాటితే ఇంకొక పది కూడా ఎగస్తావచ్చు. అట్లా సిగరెట్లు కాలుస్తూ లోకంలో తిరుగుతూ దేవుణ్ణి ఎరగక మునుపు, ప్రభువుతో నడవక మునుపు, తెలియక ముందు అట్లా చేశాం. ప్రభువుని దర్శించి మమ్మల్ని ఆ మాట మాట్లాడిన తర్వాత ఆ వాక్యం ఎప్పుడు నా హృదయంలో మెదులుతూ నా ఎదుట కనపడేది ఒక్కొక్కసారి. ఆ వాక్యం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇట్లా రోడ్డు మీద వెళ్తున్నా కూడా కనపడతా ఉండేది అప్పుడు.
తెలియదు నాకు అప్పుడు, ఏంది ఇట్లా కనపడుతుంది ఏంది అప్పుడు చదివింది ఇంకా అనుకునేవాడిని. చర్చికి వెళ్ళాం ఒకరోజు, పాస్టర్ గారు బలవంతం రాయ్యా మీటింగులు పెడుతున్నారు ఎట్నే రండి ఆహ్వానించారు. ఆహ్వానించగానే సరే మీటింగ్స్ అన్నాడు కదా, ఊరకు పోయి కాసేపు కూర్చుందాం అని చెప్పి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత దైవజనులు మాట్లాడుతుంటే, ఇదిగో ఇలా జీవిస్తే ఇలా అగ్నిగుండంలో పడతారు, ఇలా అగ్నిలో కాల్చబడి నశించిపోతారు, ప్రభువును నమ్ముకొని రక్షించబడి యేసు ప్రభువుతో పాటు నిత్యత్వములో ఉండమని ఆ మాటలు చెప్తున్నప్పుడు, ఇదేంది అంత నా గురించి చెబుతున్నాడు ఈయన, ఈ పాస్టర్ గారు మా ఇంటికి వచ్చేవాడు కాదా, ఈయన అన్నీ ఆయనకు చెప్పుంటాడు, ఈయన నా గురించే చెప్తున్నాడని చెప్పి పాస్టర్ గారు రేపు ఇంటికి వస్తాడు కదా అడగాలి ఇక మీటింగ్కి రానని చెప్పి ఆ ప్రార్థన ఎట్టొకటి మధ్యలో కూర్చొని వెళ్ళిపోతే బాగుండదుగా, మధ్యలో ఎట్నే కూర్చొని మెలకుండా ప్రార్థన అయిపోయిందా హోరు పట్టి వెళ్ళిపోయాను. పాస్టర్ గారు తెల్లారు వచ్చాడు, మీటింగ్స్ అయిపోయినాయి. ఏందయ్యా నేను రాలేదు మీటింగ్ అంటే, ఏం చెబుతామండి పాస్టర్ గారు, నా గురించి ఏం చెప్పావు ఆయనకి అన్నీ నా గురించే చెప్పాడు, మీ మా మీ ప్రార్థనకి రాను మీటింగ్ని అన్న. నీ గురించి చెప్పలేదయ్యా, దేవుని వాక్యంలో ఉన్నది ఆయన చెప్పాడు, ఇలా నశించిపోతున్నారని యేసు ప్రభువుని గురించి ప్రకటించాడయ్యా, అందుకని మీరు నీ గురించే చెప్పినానంటయ్యా, నీ గురించి ఎప్పుడు చెప్పరయ్యా, నీ గురించి నేను ఎవరికి చెప్పనయ్యా, నువ్వు చాలా మంచోడు అయ్యా అని చెప్పి నన్ను భుజం మీద తట్టి నీ కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా అని చెప్పి సరే అన్నాడు. సరే ఇంకెళ్ళిపోయాను. ఆదివారం ప్రార్థనకు రమ్మని చెప్పాడు. సరే వత్తాలి అని చెప్పాను. ఒక వారం పోలేదు. రెండో వారం వస్తానని చెప్పాను, పోలేదు. మూడో వారం వచ్చాడు ఆయన, మళ్ళీ మూడో వారం కూడా వచ్చాడు. వచ్చి రాయ్యా ప్రార్థనకు వస్తావుగా అన్నాడు. ఈయన రోజు వస్తున్నాడు, వారం వారం ఎట్ట తప్పించుకోవాలి ఏందో అర్థం కాక సరే నేను వస్తానులే పాండి అని చెప్పి బైబిల్ చొక్కా కింద పెట్టుకొని వెళ్ళాను నేను. కొత్త నిబంధన బైబిల్స్ ఉన్నాయిగా, చొక్కా కింద పెట్టుకొని వెళ్ళాను. ఎవరైనా చూస్తే మరి మా స్నేహితులు మరి ఎగతాళి చేస్తారు కదా మమ్మల్ని, మరి మీరు మంచి కులస్తులు, మరి మంచోళ్ళు మీరు, మరి యేసుప్రభు దగ్గరికి వెళ్తున్నారు వాళ్ళ దగ్గరికి అని చెప్పి అంటారని వరకు బైబిల్ చొక్కాలో పెట్టుకొని అంతే ప్యాంట్లు ఎట్టు పెట్టుకొని వెళ్ళిపోయాను. మామూలుగా వెళ్ళిపోయి వచ్చాను. కూర్చున్నాను వెనక పక్క ఎక్కడో మందిరంలో చివరి కూర్చున్న కుర్చీలో. అట్లా కొద్ది రోజులు నా యవ్వన కాలాన్ని దేవుని సన్నిధికి వస్తూ వాక్యం వింటూ హృదయం కదిలించబడి ఒకరోజు దైవజనులు ఎట్లా మీటింగ్ పెడితే నేను ప్రార్థన మందిరానికి వెళ్తున్నా కానీ నా ప్రవర్తన మారట్లేదు, నా ఆలోచనలు మారట్లేదు, నేను తాగే అన్నీ మానేయట్లేదు, నేను తినే అన్నీ మానేయట్లేదు. ఈ దైవజనుడు చూశాడు. మా నాన్నగారు ఇంటికి వచ్చిన తర్వాత దైవజనులు ఎట్లా వాక్యం చెప్పి ప్రార్థన చేద్దుగాని రండి అన్నయ్య అని చెప్పి ఇంటికి ఎత్తుకెళ్ళారు ప్రార్థన చేపిస్తానికని. మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మా నాన్నగారు మొహమాటం లేకుండా ఆయన ముందు చెప్పేశాడు, ఏమండి ఇదిగో వీడు ప్రార్థనకు వస్తున్నాడు, యేసుప్రభు నమ్ముకున్నానని చెబుతున్నాడు, జనానికి మాదిరి లేకుండా గ్రామంలో ఉన్నాము, వీడు చేసే పనులు చూస్తుంటే మాకు ఏడుపు వస్తుంది అని చెప్పి మా నాన్న అందరికీ చెప్తున్నాడు. ఆయన అందరు కూర్చున్న వాళ్ళకి, ఒరే ఒరే ఈయన పరువు మొత్తం తీసేస్తున్నాడు, ఇంకేముంది బజార్లో తిరగలేము.
అని చెప్పి బాధ కలిగింది. దైవజనుడు ప్రేమించి, అయ్యా ఏం కాదు, నీకు అది కుతి వచ్చినప్పుడు, అది తినాలనుకున్నప్పుడు, అది ఆలోచన చేయాలన్నప్పుడు ఏం లేదు, ఒక చాక్లెట్లు జేబులో పోసుకొని శుభ్రంగా చిన్నపిల్లలాగా తినన్నాడు. అంతే చేశాను నేను. దైవజనుడు చెప్పాడు కదా, సరే ఎందుకు మానుకోలేనిది అని చెప్పి, సరే అని చెప్పి దైవజనుడు చెప్పినట్టుగా చాక్లెట్లు జేబుకు పోసుకొని ఒక పది రూపాయలు కొనుక్కొని చాక్లెట్లన్నీ జేబులో పెట్టుకొని, అది వచ్చినప్పుడల్లా సిగరెట్ కాల్చాలనుకున్నప్పుడల్లా ఇది తీసుకుని నోట్లు వేసుకొని సపరిస్తా ఉంటారు. అందరూ వాళ్ళు ఈయన పాన్పరాగు తింటున్నాడు, సిగరెట్లు మానుకున్నట్టున్నాడు, ఈడేందో కొత్తది మొదలు పెట్టాడు, మళ్ళీ ఏదో నవ్వులుతున్నాడు, దవడో గేదెలాగా ఆడెత్తున్నాడు అనుకుంటున్నారు. నేను తినేది వాళ్ళకేం తెలుసు. చాక్లెట్లు తిన్నాను శుభ్రంగా. ఒక వారం తర్వాత నా స్నేహితులు అందరూ అన్నారు, ఏందిరా సెంటర్కి వస్తున్నావు కానీ సిగరెట్లు తాగట్లేదు, మానేసావా, ఏం జరిగిందిరా నీకు, ఏం మందు పెట్టారా మీ అమ్మోళ్ళు అన్నారు. మందు లేదు మాపు లేదు లేరా. మా స్నేహితులందరూ సరే నువ్వు దాక్కపోతే తాకపోయారా, మాకన్నా ఇప్పించట్లేదని చెప్పాను. సరే తీసుకోండిరా నా పేరు మీద రాసుకోమని చెప్పమని చెప్పని ఒక ఖాతా ఉండేది మాకు. ఒకరి వారానికి వచ్చి నాలుగు మూడు వందలు నేను పే చేసేవాళ్ళని వాళ్ళకి. అప్పుడు ఫోన్పేలో ఏమి లేవుగా, డబ్బులు ఎత్తుకెళ్ళి ఇచ్చేవాడిని. మా స్నేహితులు వచ్చినప్పుడల్లా ఒక పెట్టి ఎత్తుకెళ్ళేవాళ్ళు నా పేరు చెప్పి. నేనే వాడను, వాళ్ళ బిల్లు ఎక్కువ అవుతుంది. స్నేహితులను కలవటం మానేశాను. లోక సంబంధమైన స్నేహితులతో విడిపించాము. నా స్నేహితులు అందరూ కూడా చనిపోయారు, నేను ఒక్కడనే మిగిలాను. ఆమేన్. ఎందుకు చనిపోయారో కూడా నేను చెప్తాను. నా స్నేహితులు దుర్మార్గమైన పాపపు వ్యభిచారంలో చిక్కుపడిపోయారు. మా చిలకలూరుపేటలో చాలా వేశ్యగృహాలు ఉన్నాయి, మీకు తెలిసే ఉంటది. అక్కడ నన్ను రోడ్డు మీద నుంచో పెట్టేవాళ్ళు, వాళ్ళు వెళ్ళొచ్చేవాళ్ళు. నేను రానురా అని నాకు భయం అని చెప్పి నేను రానురా, ఒరే ఏం కాదురా నువ్వు ఊరకు బజార్లో తిరిగి బజార్లో తిరిగినా కూడా చొక్కా పట్టుకుంటా రానని చెప్పేవాడిని. నేను ఇక్కడ ఉంటాను, మీరు పోతా అంటే మీరు ఇష్టం, నేను మా నాన్నలు చూస్తే నన్ను చంపేస్తారా ఇంకేం లేదు అని చెప్పాను. కొద్ది రోజుల తర్వాత ఒక ఫ్రెండ్కి, చిలకలూరుపేటలో ఫ్రెండ్కి ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. కొద్ది రోజుల తర్వాత చనిపోయాడు. వాళ్ళమ్మ నన్ను పిలిచి నన్ను పట్టుకొని ఏడ్చింది, ఏరా నీతో పాటేగా మా కొడుకు కూడా తిరిగింది, మా కొడుకు చచ్చిపోయాడు, నువ్వు ఒక్కడివే బ్రతికేవరా అని చెప్పింది. ఆ మాట నన్ను చాలా బాధేసింది. ఆ బాధేసి ఏడ్చాను నేను కూడా. అమ్మా, నేను అమ్మ అనేవాడిని, అమ్మా వాడికి చెప్పానమ్మా, వాడు వినలేదు, వాడే వేష గృహాలకు వెళ్ళిపోయాడు, నాకు తెలియదమ్మా, నేను వెళ్ళనెప్పుడు, నాకు భయం అని చెప్పి ఏడ్చాను నేను. నువ్వైనా జాగ్రత్తగుండ్రా, వాడు చనిపోయాడు. వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్లో పనిచేసేవాడు. అట్లా ఒకడు చనిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఇంకొకటికి కూడా వచ్చింది మా ఫ్రెండ్కి, అదే వ్యాధి వచ్చింది. వాడు కూడా సన్నగిల్లిపోయి బక్క చిక్కిపోయి ఆహారం తినక కొద్ది రోజులు ఉండి చనిపోయాడు.
ఇంకొక స్నేహితుడు ఉన్నాడు, వైసెస్ కుటుంబంలో ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి కూడా అట్లానే తిరిగాడు. వివాహమైంది. వివాహమైన తర్వాత ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిలో టెస్ట్ చేస్తే ఇతనికి కూడా ఎయిడ్స్ ఉందని తెలిసింది. అతను కూడా చనిపోయాడు. ఇంకొక స్నేహితుడు ఉన్నాడు, వాడు చనిపోలేదు ఇప్పుడు, వాడు మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. అప్పుడు తెలియదు నాకు మారు మనసు పొందాలి, ప్రార్థన చేయాలని తెలియదు. ఒక స్నేహితుడు ఉన్నాడు, వాడు ఇప్పుడు తాగుతూ లోకంలో ఉంటాడు. అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. యేసు ప్రభువుని గురించి చెప్తాను, నేను ఎట్లా మారానో చెప్తాను, నా గురించి అన్నీ వింటాడు. వస్తాను బావా అంటాడు, రాడు. ప్రార్థన చేస్తున్నాను, ప్రభు నన్ను అటు మరణములో నుండి తప్పించి జీవాన్ని నాకు ఇచ్చాడు. యేసుక్రీస్తును కలిగి లేకపోతే నేను చనిపోయేవాడిని, నాకు తెలుసు. రెండు వేల తొమ్మిది దాకా నేను వర్క్ చేశాను, టాపీ మేస్త్రిని, బెల్లర్ వర్క్ అంతా, డిజైన్ వర్క్ కానీ మొత్తం ఏ టు జెడ్ అన్ని పనులు చేసేవాడిని. అట్లా వర్క్ చేస్తూ ఉండగా రెండు వేల తొమ్మిది మార్చి నెల మూడో తారీఖు వాగ్దాన కూడికలకు వెళ్ళాను. ఒకరోజు హోసన్నా మినిస్ట్రీ వాళ్ళు గుంటూరులో గుడారాల పండగ పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి నేను ప్రార్థన చేసుకుంటూ వాక్యం ఏంటంటే ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, నీవు నా సేవ చెయ్యి, నేను నీకు కుమారుని ఇస్తాను, నువ్వు నాకు లోబడు, నేను నీ కుమారుని ఇస్తానని చెప్పి ఒక స్వరం నాతో వినపడుతుంది, నాతో మాట్లాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆ మాటలు వినపడుతుంటే నాకు ఎవరు మాట్లాడతలేదు, అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు, నేను ఒక్కనే ఆ స్వరం వింటున్నాను. మైకులు బాగా శబ్దం వినపడుతుంది, ఆ మాటలు నా చెవుల్లో వినపడుతున్నాయి. ఒక వ్యక్తి వచ్చి నాతో స్పష్టంగా మాట్లాడుతుంది, నేను విన్నాను ఆ రోజు. ప్రభు వాక్యం విన్న తర్వాత ఆ రోజు నేను మా ఇంటికి వచ్చాను. నా భార్యతో చెప్పాను, అమ్మ ప్రభు ఇట్లా పిలుస్తున్నాడు, సేవ చేయమంటున్నాడు, మరి ఏం చేద్దాం అంటే ఆమె అంది, నీ ఇష్టమయ్యా అంది, నీకు ఎట్లా నచ్చితే అట్లా చెయ్యి, ప్రభు నీతో మాట్లాడితే నిజంగా సేవ చేయని చెప్పింది. సరే అని చెప్పాను. ప్రభు కృపను బట్టి నేను రెండు వేల తొమ్మిది మార్చి నెల మూడో తారీఖు సేవకు వచ్చాను. అక్కడి నుంచి మా దైవజనుడు అమ్మటి తిరుగుతాను, అయ్యా నీ బ్యాగ్ మోస్తానని చెప్పాను. నీ బ్యాగ్ మోస్తానయ్యా, నాకు తెలియదు, పరిచర్య ఎలా చేయాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు. ప్రభు సేవకు పిలిచాడు, నీ అమ్మంటే కొన్ని రోజులు ఉంటానంటే ఆయన అన్నాడు, నేనే చదువులేను కదయ్యా, ప్రభువే నీతో మాట్లాడతాడులే, సరే ప్రార్థన చేసుకో అని చెప్పి అన్నాడు. ప్రార్థన చేసుకుంటున్నాను. రెండు వేల తొమ్మిది మార్చి అయిపోయిన తర్వాత ఆగస్టు నెలలో దేవుడి ద్వారం తెరిచి ఒక చోట పరిచర్య ప్రారంభించమన్నాడు మా ఊర్లోనే. అక్కడ దేవుని సేవకులతో చెప్పాము, సమాధాన పడ్డాం. అయ్యా పరిచర్య ఆ ప్రాంతంలో నన్ను చేయమంటున్నాడు, మరి వెళ్ళమంటావా లేదా అని మా దైవజనుడు పిలిచి ప్రార్థన చేయించుకున్నాం. దైవజనుడు ఏడ్చన్నాడు, అరే మీరు పరిచర్య చేస్తున్నారు మంచిదని చెప్పి పెద్ద పెద్ద సేవకులను అట్లా పిలిపించారు, ప్రార్థన చేయించారు, మాకు అభిషేకించారు.
రెండు వేల తొమ్మిదిలో పరిచర్య ప్రారంభించాం. రెండు వేల పదిలో మా కుమారుడు పుట్టాడు, రెండో తారీఖు. పేరు చెప్పి దేవుడు, నేను లోబడినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, నీవు నాకు లోబడు, నేను నీ కుమారుని ఇస్తానని వాగ్దానం చేశాడు కదా. తల్లి గర్భంలో పుట్టక రూపురేఖల పుట్టక మునిపే నాకు ఒక పేరు చెప్పాడు మా అబ్బాయికి, ఎలీషా అని పేరు పెట్టాలి, ఇదే అతని పేరు అని చెప్పి నాకు స్పష్టంగా చెప్పాడు. సరే ప్రభు అన్నాను. హాస్పిటల్లో బాబు అని రాస్తారుగా పేరు రాసేటప్పుడు, ఆ బాబు అని రాయకుండా ఎలీషా అని రాపిచ్చాను. అందరూ అన్నారు డాక్టర్స్ నర్సులు, ఏందయ్యా పేరు అప్పుడే పెట్టావా అని అడిగారు. వాడు గర్భంలో ఉన్నప్పుడే ప్రభు నాతో చెప్పాడమ్మా, ప్రభు ఇస్తానని చెప్పాడు, అందుకని ఎలీషా అని రాపిచ్చాను. మా కుటుంబం అందరూ మారు మనసు పొందాం, మేము సంఘాన్ని కట్టుకున్నాం, మరొక చోట పరిచర్య చేస్తున్నాం. మరి నశించిపోవాల్సిన మా జీవితాలని వెతికి రక్షించాడు, క్షేమంగా ఉంచాడు. ప్రభువు నమ్ముకున్న తర్వాత కుల పెద్దలతో, గ్రామస్తులతో, గ్రామస్తులంటే కులస్తులతో కొన్ని వివాదాలు వచ్చినాయి. వివాదాలు వచ్చి మా ఇళ్ళకి ఎవరు రారు, మా ఇంటి ఎదురే మా బాబాయ్ వాళ్ళు, మా ఇంటి పక్కనే మా పెదనాన్నోళ్ళు, వాళ్ళు ఎవరు మాతో పలకరు, ఎవరు పలకలేదు. మా ముసలమ్మ చనిపోయింది. మా ముసలమ్మ చనిపోయినప్పుడు మేము బాక్స్ తీసుకొచ్చి మా ముసలమ్మను పెట్టెలో పెట్టి పారేయటానికి సిద్ధపడ్డాం. వాళ్ళందరూ కలగలుపుకొని ఎవరు వాళ్ళ ఇంటికి పోకూడదు, వాళ్ళు పెట్టి తెచ్చి ముస్లిమ్స్ పద్ధతిలో కాకుండా ఇదిగో క్రిస్టియన్ పద్ధతిలో పారేస్తున్నారు, వాళ్ళ ఇళ్ళకి మనం వెళ్ళకూడదు, వాళ్ళు మన ఇంటికి రాకూడదని రెండు సంవత్సరాల దాకా మాతో పలకలేదు. అసలు ఇంటి పక్కనే ఉంటాము, మొక మొఖాలు చూసుకుంటాము, మాట్లాడలేదు. అందరూ వెలేశారని చెప్పేసి మమ్మల్ని ఎవరు పిలిచేవారు కాదు, ఎవరు పలకరించేవారు కాదు. రెండు సంవత్సరాలు మేము చూసాం. ప్రభువుని అడిగాం, ప్రభువా మా ప్రజలు నశించిపోతున్నారే ఇంటి పక్కనే అని ప్రార్థన చేశాం. వాళ్ళే మాతో పలికారు, వాళ్ళే మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళి ప్రార్థన చేశారు. మీరు మా ఇంట్లోకి వస్తే ఆశీర్వాదం వచ్చిందని పిలుస్తారు మమ్మల్ని. ఇప్పుడు ఒకప్పుడు వెలివేసి, ఒకప్పుడు వద్దని, ఒకప్పుడు అనుకున్నవారు ఇప్పుడు మమ్మల్ని వాళ్ళ ఇళ్ళల్లోకి తీసుకెళ్ళి మీరు ఆశీర్వాదం అయ్యా, మీరు ఏది ఇచ్చినా మేము తీసుకుంటాం అంటున్నారు. ఎందుకు అంటే మాలో గొప్పతనం లేదు, కానీ మమ్మల్ని రక్షించి మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తులో ఆయన గొప్పవాడు. ఆమేన్. మేము రక్షించబడ్డాము. మా కుటుంబంలో కొంతమంది మా మందిరానికి వస్తున్నారు, కొంతమంది మనోళ్ళు రక్షించబడి, కొంతమంది కొరకు ప్రార్థన చేస్తున్నాము, కొంతమంది క్యాలెండర్లు తీసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు, ప్రార్థనలు చేయించుకుంటారు, అప్పుడప్పుడు పండగలకు వస్తూ ఉంటారు. మరి నశించిపోయే మా కుటుంబాన్ని, నశించిపోయే నా జీవితాన్ని, నా యవ్వన కాలం అంతా కూడా ప్రభు కొరకు సిద్ధపరచుకున్నాను. ప్రభు నాతో మాట్లాడాడు, నీ సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పాడు. మన గ్రామంలో మనకు సాక్ష్యం ఉండాలి, మనం వెళ్ళే పొలములో సాక్ష్యం ఉండాలి, మనం పనిచేసే స్థలములో సాక్ష్యం ఉండాలి అని ప్రభు నాతో చెప్పాడు. అప్పుడు నుంచి నేను ప్రభు కొరకు నిశ్చయించుకొని ప్రభు చిత్తానికి అప్పగించుకున్నాను.
మరి మీ కుటుంబంలో కూడా నశించిపోతున్న వారు ఉన్నారేమో, వారి కొరకు ప్రార్థన చేయండి, వారికి రక్షణ మార్గం తెలియపరచండి, ప్రభు కొరకు సిద్ధపరచండి. యేసు ప్రభు ఐదు లక్షణాలు ఉంటాయని నాకు తెలుసు. ఒకటి, పరిశుద్ధతతో పుట్టినవాడు. రెండు, వివాహము లేనివాడు. మూడు, యేసుక్రీస్తు వారు మరణాన్ని తిరిగి లేచాడు, ఆయన పాపుల్లో లేక ప్రత్యేకించబడినవాడు. ఐదు విషయాలు నాకు నచ్చిన యేసు ప్రభులో, అందుకే నేను ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభు కొరకు సిద్ధపడ్డాను. మరి ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.